ప్రెస్లో, ఎందుకంటే మీరందరూ కూడా, మనందరం కూడా ఒక ఫ్యామిలీ, అందరం కూడా ఫిలిం రిలేటెడ్ పీపుల్ ఉన్నారు కాబట్టి ఒక్క విషయాన్ని మీ బాధ్యతగా కూడా జనాల్లోకి తీసుకెళ్ళవలసింది ఏంటంటే, మొన్న చాలా క్లియర్గా క్యాలిక్యులేట్ చేసామండి. Producer is taking less than twenty eight percent to the home. అంటే వంద రూపాయల టికెట్లో మాకు వచ్చేది ఇరవై ఎనిమిది రూపాయలు. ప్రొడ్యూసర్ అన్ని పోను ఫైనల్గా ఇంటికి తీసుకెళ్ళేది ఇరవై ఎనిమిది రూపాయలు. దాంట్లోంచి మళ్ళీ మాకు ఆ సినిమా మిగిలితే మేము మళ్ళీ thirty five percent forty percent income ట్యాక్స్లు కడతాం. అపార్ట్ ఫ్రమ్ that ఇప్పుడు ఆరు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు అవ్వచ్చు. బట్ జనాల్లో ఏమైపోయిందంటే ఆరు వందల రూపాయలు ప్రొడ్యూసర్కి వచ్చేస్తుంది, ఆరు వందల రూపాయలు ప్రొడ్యూసర్ తినేస్తున్నాడు అనుకుంటారు. మీరు మన అందరం ఒక ఫ్యామిలీ కాబట్టి ఇంత అటు సైడ్ సపోర్ట్ చేస్తున్నా కూడా ఒక్క సపోర్ట్ మీరు అందరూ కూడా మాకు చేయవలసింది ఏంటంటే, really how much we are taking to the home. ఆరు వందల రూపాయలు ఏది ఎవరికి ఎంత వెళ్తుంది అనేది కూడా మీరు ఒక విశ్లేషణాత్మకంగా మీరు అందరూ కూడా రాస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్.
వాసు గారు, ఇంకొక క్వశ్చన్. ఇందాక ఎవరో అంటున్నారు పుష్ప రిలీజ్ అయ్యి వన్ ఇయర్ అయిందని చెప్పి, అండ్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఆ స్టాంపీడ్ కూడా జరిగి వన్ ఇయర్ అవుతుంది.
This is this is not the stage, please.
ఆ, లేదు, ఒక చిన్న క్లారిఫికేషన్ అండి. ఈవేళ మల్టిపుల్ రిపోర్ట్స్ వస్తున్నాయి దాని గురించి, ఆ బాబు అలా ఉన్నాడు, ఇలా ఉన్నాడు, లేకపోతే బన్నీ గారు ఇచ్చేస్తున్నారు, అది చేయట్లేదని రకరకాలుగా ఉన్నారు. అసలు ఏంటి యాక్చువల్ స్టేటస్ ఏంటో మీరు చెప్తే బాగుంటుంది.
అంటే సి అండి, మధ్యలో పెద్ద మనుషులు ఉన్నారు. ఎవ్రీథింగ్ ఏదొచ్చినా కూడా త్రూ మేము దిల్ రాజు గారు వీళ్ళందరూ కూడా ఉన్నారు మధ్యలో. వాళ్ళందరి ద్వారానే అటు నుంచి ఏదొచ్చినా ఇటు నుంచి ఏదొచ్చినా కూడా సంపాదించి వెళ్తున్నాం. ఇప్పుడు దాంట్లో సాటిస్ఫై చేసామా చేయలేమా అంటే we are following particular guidelines. ఇది ఎలా చేయాలి, ఏంటి, వీళ్ళు ఇచ్చిన ఫండ్ ఎక్కడ ఉండాలి, దాంట్లోంచి హాస్పిటల్ ఖర్చులకు ఎంత వెళ్ళాలి, వాళ్ళకి మంత్లీ ఎంత వెళ్ళాలి, ఎలాగనేది ఒక సిస్టమ్ పెట్టారు. అదేమైనా సరిపోవట్లేదు, దానికి గురించి ఏదైనా మాట్లాడాలంటే వాళ్ళు పెద్ద మనుషులతో మధ్యలో మాట్లాడచ్చు. వాళ్ళది ఏదైనా మేము కరెక్ట్ చేసుకోవాల్సింది ఉంటే చేస్తారు. లేదు మా వాళ్ళు ఎవరైనా ఏదైనా ఉన్నా కూడా there are మధ్యలో ఉన్నారు. It's not the direct thing and I don't want to discuss that on the stage because it's a total different stage.
Vasu గారు.
ముందు అసలు అంటే to the present occasion మిమ్మల్ని ఇద్దరిని దామోదర్ ప్రసాద్ గారు such veteran person in the industry, it's such a great legacy. ఆయనే మిమ్మల్ని మెచ్చుకునే అంత ఒక గొప్ప ప్లాట్ఫామ్ మీరు క్రియేట్ చేసినందుకు, రాజు వెడ్స్ రాంబాయ్ లాంటి ఒక బ్రహ్మాండమైన ఫిల్మ్ ఆడియన్స్కి ఇచ్చినందుకు, first of all as a media person I'm really congratulating both of you అండి for the taste you are displaying for the small film. Fantastic really. తర్వాత ఇప్పుడు the question is to the director sir. ఇప్పుడు ఈ సోల్ కంటెంట్, సోల్ సోల్ కాన్సెప్ట్లో పారాసైకాలజీ అని బైపోలార్ డిజార్డర్కి సంబంధించిన ఆస్పెక్టే సోల్ కాన్సెప్ట్ అన్నది ఒక వరల్డ్ వైడ్ బిలీవ్డ్ నోషన్ ఉంది.
Sir. Okay sir.
బైపోలార్
అదే సార్, ఇవన్నీ అవును సార్, పర్సెప్షన్స్ అంటాను. ఇవన్నీ బిలీవ్డ్ అని కూడా మనం చెప్పలేం, వీటిపైన ఉన్నవన్నీ కూడాను జస్ట్ పర్సెప్షన్స్.
నోషన్, అందుకే నోషన్ అన్నాను నేను.
అవును అవును సార్.
It's only a notion. ఈ మీరు దీనిలో డిస్కస్ చేసేది అంటే హ్యూమన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు దీన్ని హ్యాండిల్ చేశారా? హ్యూమన్ మైండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో are you are otherwise మీరు దాన్ని are you depicting from your side అండి?
జస్ట్ అంటే అంటే ఎగ్జాక్ట్గా మీరు నాకు ఒకసారి చెప్పండి, అంటే నా పర్సెప్షన్ అంటున్నారా మీరు?
మీరు నేను అదే అనేది హ్యూమన్ మైండ్ కాన్సెప్ట్ని మీరు బేస్ తీసుకున్నారా, లేకపోతే మీరు ఒక ఎజమ్ అజ్యూమ్డ్ యాంగిల్లో దీన్ని హ్యాండిల్ చేశారా అని అడిగాను నేను.
అంతే సార్, అదే నేను చెప్పాను కదా సార్. ఇప్పుడు మనం అనుకున్నట్లు, ఎందుకంటే మనకు మనం ఇంతవరకు మన హిందూ ధర్మంలో కానీ పురాణాల్లో కానీ ఉన్నటువంటి కొన్ని థింగ్స్ ఉన్నాయి ఇందులో. అంటే ఇక్కడ ఏదో అదే అంటాను, ఆత్మలంటే జస్ట్ అదేదో స్కేరీ అనో ఇదో అదో అనుకుని ఇప్పుడు మనం చాలామంది చెప్తుంటారు మనకు మన వాళ్ళకి ఏమైనా జరిగితే ఎలా ఉంటుంది ఏంటి ఇలా, అంతే తప్ప ఇదేదో జస్ట్ లైక్ ఒక పారానార్మల్ థింగ్ లాగా అలా ఉండదు సార్ ఇది.